హలో ఫ్రెండ్స్, పేరుసోములు వచ్చేసాం మనం. చూడండి, ఇదే పేరుసోముల గ్రామం. ఇక్కడ పురాతనమైనటువంటి ఒక ఇంటి కింద భూగర్భంలో శివాలయం ఉంది. అది చూడడానికి మీకు అందరికీ చూపించడానికి వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అదిగో కనిపిస్తుంది కదా, అదే పురాతనమైనటువంటి ఇల్లు. దాని కిందనే భూగర్భంలో శివాలయం ఉంది.
ట్రైన్లు అయితే అది గుంతున్నది పూడ్చి అమ్ముకున్నారు.
ఓకే.
అమ్ముకుని ఇల్లు కట్టుకున్నారు వాటికి.
మరి
భూగర్భంలో శివాలయం
ఇక్కడ గుంతున్నట్టు ఎలా తెలుసు?
తెలుసు, ఆడ ఒకటి ట్రాక్టర్ దిగబడింది.
దేవుడమే
చూసారు కదా సొరంగం ఎలాగుందో శివాలయానికి.
ముందు
పది ఇరవై ఏళ్ళ కిందట దిగబడింది, మాకు తెలుసు, అందరికీ తెలుసు. ఈ వద్దు అతనికి అచ్చుబాటు రాలేదని
మరి పైన లింగం లేదు,
ఇంకా లేదు.
మీరు తవ్వేటప్పటికే లేదు.
అప్పటికి లేదు, ఇప్పటికి లేదు. అప్పట్లోనే
ఎన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు?
ఇది వంద ఏళ్ళ పైన ఉంటుంది, పైన ఉంటుంది.
పైన
అప్పట్లో బంగారు గింగారు ఉంటుందని తవ్వి పారేసినారు, వదిలేసినారు.
వదిలేసింది.
అంటే బుడత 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 బూడ్చి స్థలం కలిపి అమ్మేసుకున్నారు. అది
ఈ ఊరికి రావాలంటే ఎక్కడి నుంచి రావాలి?
ఎక్కడి నుంచి
ఈ ఊరు ఇక్కడ రావాలంటే
జమ్మూడు వచ్చిన జమ్మూడుకు తిమ్మినేనిపేట పేరుసాం,
ఇటు సైడ్ పోవాలంటే
కోయిలకుంట్ల పేరుసాం, బస్సులు ఉన్నాయి, తాడపత్రి డైరెక్ట్ బస్సులు ఉన్నాయి.
పేరు సోముల పేరు సోముల బస్సులో ఉన్నాం. డైరెక్ట్ బస్సు ఉంది. Thank you.
ఆడ
Light flash light వేసుకొని చేయాలి, లైట్ చేయాలి.
ఇప్పుడు భూగర్భంలోకి శివాలయం దగ్గరికి దిగుతున్నాము.
చూడండి ఫ్రెండ్స్, చూడండి లోపల ఎంత అందంగా ఉందో శ్రీచక్రం. చూడండి ఫ్రెండ్స్, శివలింగం ఎంత అద్భుతంగా ఉందో. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ శివలింగం ఒకటి లేదు. కొట్టి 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 ఈ శిథిలావస్థకు వచ్చింది.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పైన చూస్తే శ్రీచక్రం చాలా అద్భుతంగా ఉంది. చూడండి గర్భాలయం, ఇదిగో అంతరాలయం.
లింగం మాత్రం లేదు ఫ్రెండ్స్.